Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
కార్మికులు, ముఖ్యంగా ఆటో మ్యాక్స్ క్యాబ్ కార్మికులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తవుతున్నా సరే ఈ రోజుకి వాహన మిత్ర పని ఎక్కడ ప్రకటన చేయడం లేదు, అమలు చేయడం లేదు. వెంటనే వాహన మిత్రను అమలు చేయాలని చెప్పేసి ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన జరగబోతూ ఉంది. ఈ ఆందోళనలో ఈ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం రవాణా కార్మికులు, ఆటో కార్మికులు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి మొదటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీంతో పాటు ప్రధానంగా ఈ జిల్లాలో ప్రైవేట్ ఫిట్నెస్ సెంటర్ని ఎక్కడ గొర్రెల దగ్గర ఏర్పాటు చేశారు అచ్యుతాపురంలో. దీనిలో ఏర్పాటు చేయడం వలన అక్కడ మాట్లాడే వాళ్ళందరూ హిందీ వాళ్ళు, వీళ్ళెవరికి Telugu Telugu తప్ప హిందీ రాదు. దాని మూలంగా చలానా తీసిన తర్వాత ఒకసారి బండి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఆ బండి ఎప్పుడు వస్తుందో కూడా గ్యారెంటీ లేని పరిస్థితి కనబడుతూ ఉంది. దీనివల్ల డ్రైవర్ అనేవాడు మొత్తం కాలం అంతా వృధా అవుతుంది, డబ్బులు ఖర్చు పెరుగుతూ ఉంది. కాబట్టి ప్రైవేట్ ఫిట్నెస్ సెంటర్ని రద్దు చేసి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత పడి ఆర్టీఓ ఆఫీస్ కేంద్రంగా పొల్యూషన్ కానీ, రెన్యువల్ కానీ, బ్రేక్ కానీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతోపాటు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పోలీసు వేధింపులు పెరుగుతూ ఉన్నాయి రోజు రోజుకి. ఒకవైపు ఈ చలన్ పేరు మీద వెయ్యి రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు ఫైన్ వేస్తూ ఉన్నారు. రెండో వైపు స్టాండ్లకు వచ్చి ఐదు బళ్ళు ఇవ్వండి, పది బళ్ళు ఇవ్వండి అని చెప్పేసి పెట్టి కేసులు పెట్టి ఈరోజు కోర్టు చుట్టూ తిప్పుతూ ఉన్నారు. దీనివలన ఆ రోజు ఆదాయం పోతూ ఉంది, రెండో రోజు కాలక్షేపం కూడా వృధా అవుతూ ఉంది. కాబట్టి వెంటనే ఈ పెట్టి కేసులు రద్దు చేయాలని చెప్పేసి ఇప్పటికీ ఎస్పీ దృష్టిలో పెట్టాం, ఆయన డైరెక్షన్ ఇస్తూ ఉన్నారు. కానీ కింది స్థాయిలో మాత్రం అది అమలు అవ్వడం లేదు. కాబట్టి వెంటనే పెట్టి కేసులు రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు ఈరోజు పెట్రోల్ డీజిల్ ధరలు రోజు రోజు పెరుగుతూ ఉన్నాయి. మరి పెరిగిన పెట్రోల్ డీజిల్ ధరల రూపంలో వస్తున్న ఆదాయాన్ని, ఆ సెస్ని ఎందుకు కార్మికులు ఉపయోగించరు? కాబట్టి కార్మికులందరికీ సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక ప్రమాదం జరిగితే ఆ డ్రైవర్ని ఆదుకోవడం కోసం ప్రభుత్వం ఒక రూపాయి కూడా ఖర్చు చేయడం లేదు. కాబట్టి సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి దాని ద్వారా ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ మొత్తం సమస్యల మీద ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన సోమవారం నాడు పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతోంది. ఈ ఆందోళనలో ప్రతి డ్రైవర్ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, పిలిపిస్తా ఉన్నాం.
ఈ చలానాలు రద్దు చేయాలి. ఆటోలు కొనుగోళ్లకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి. ఆటోలు కొనుగోళ్లకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి. వాహన మిత్ర ద్వారా పదిహేను వేల రూపాయలు వెంటనే వేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.